సిటీ సెంటర్లో ఒక ప్రాపర్టీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్కైనా బాగుంటుంది, లేదా ఇల్లు కట్టుకోవడానికైనా బాగుంటుంది. ఎందుకంటే సిటీ సెంటర్లో ఉంది కాబట్టి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఈ వీడియోలో కూడా ఒక మంచి ప్రాపర్టీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. దీనికంటే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే మంచి మంచి ప్రాపర్టీ వీడియోలు మీ ముందుకు వస్తాయి. దానివల్ల మీకు మీ కుటుంబానికి కూడా ఎంతో లాభదాయకంగా మారుతుంది. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ యొక్క వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. ముందుగా ప్రాపర్టీ యొక్క లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఈ ప్రాపర్టీ అనేది విజయనగరం సెంటర్లో, విజయనగరం సెంటర్ మూలాంతర్ల జంక్షన్కి అత్యంత చేరువలో, చాలా దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ విజయనగరం మూలాంతర్ల జంక్షన్కి అత్యంత చేరువలో అంబర్సత్రం డౌన్లో ఈ ప్రాపర్టీ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ప్రాపర్టీ అనేది 275 గజాలలో ఉంది. వన్ సైడ్ వేకెంట్ ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంటే మరో సైడ్ మరో కొంత భాగంలో ఒక బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇది ఈ ప్రాపర్టీ యొక్క ఒక ఎక్స్టెంట్ అనమాట. 275 గజాల్లో సిటీ సెంటర్లో ఒకవైపు ఖాళీ ప్లేస్తో మరోవైపు ఒక బిల్డింగ్తో ఈ ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ కొనుక్కుంటే మనకు లాభమా నష్టమా అన్న విషయాలు కూడా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా ఈ ప్రాపర్టీ అనేది చాలా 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 రీజనబుల్ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో లభిస్తుంది. అంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ కంటే గజం మీద ఒక 10,000 రూపాయలు తక్కువగా లభిస్తుందని మనం చెప్పవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ప్రాపర్టీ అనేది సిటీ సెంటర్లో ఉంది. అంటే దీనివల్ల ఈ ప్రాపర్టీకి మీరు కొనుక్కొని అలా వదిలేసినా సరే ఈ ప్రాపర్టీకి ఎప్పుడూ డిమాండ్ అలా పెరుగుతూనే ఉంటుంది. లేదు సిటీ సెంటర్లోనే ఇల్లు కట్టుకుంటాము అంటే ఇది మంచి ప్రాపర్టీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో లభిస్తున్న ప్రాపర్టీ కాబట్టి, ఒక మంచి ధరలో లభిస్తుంది కాబట్టి, సిటీ సెంటర్లో ఉంది కాబట్టి, ఇది ఒక మంచి ప్రాపర్టీ. ఇల్లు కట్టుకోవడానికి ఇది మంచి లొకేషన్ కాబట్టి ఒక ఇల్లు కట్టుకోవడానికైనా చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు చివరిగా ఈ ప్రాపర్టీ యొక్క ధర గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీ అనేది మనకి 29,000 రూపాయలకి లభిస్తుంది. గజం ప్రైజు 29,000 రూపాయలకు లభిస్తుంది. అంటే ఇక్కడ మార్కెట్ వాల్యూతో పోల్చినట్టుగైతే గజం పైన మినిమం టు మినిమం ఒక 8,000 తగ్గింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ 36-40 వేలు కంటే ఈ ఏరియాలో ఎక్కడ కూడా మీకు స్థలం లభించదు. మరి ప్రైస్ కూడా తక్కువ, సిటీ సెంటర్లో ప్రాపర్టీ. మరి ఇలాంటి ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాంటాక్ట్ చేయండి. ఆలోచించండి, చాలా రీజనబుల్ ప్రైస్, అంటే చాలా తక్కువ ప్రైస్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. రెండోది సిటీ సెంటర్లో ఉంది. ఎక్స్టెంట్ వచ్చి 275 గజాలు. ఈ ప్రాపర్టీ మీరు ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే ఒక 5 సంవత్సరాల్లో ఒక మంచి అమౌంట్ మీకు డబుల్ త్రిబుల్ అవుతుందని చెప్పడంలో, మంచి లాభాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. లేదు మీరు ఇల్లు కట్టుకుంటారన్నా సరే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది అని చెప్పడంలో కూడా మీకు ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సిటీ సెంటర్లో ఉంది కాబట్టి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు డయల్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.